తొలి ఏకాదశి. ఇది తెలుగువారి తొలి పండగ. పవిత్రమైన తొలి ఏకాదశి వచ్చేసింది. శ్రద్ధ, శుద్ధత, ఉపవాసం, భగవత్ స్మరణ ఇవన్నీ ఈరోజు విశేషమైన సారాన్ని కలిగిస్తాయి. ఈ తొలి ఏకాదశిని ఆషాఢ శుద్ధ ఏకాదశి మరియు శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. తొలి ఏకాదశి విశిష్టత. ఈ ఏకాదశి నుంచే శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో నిద్రకు ఉపక్రమిస్తాడు. అందుకే దీన్ని శయన ఏకాదశి అని అంటారు. ఇప్పటి నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఇది పుణ్యకాలంగా భావిస్తారు. ఇది రైతులకి కూడా ఒక ప్రత్యేకమైన రోజు. వర్షాభివృద్ధి కోసం వారు పేలాల పిండి తిని ప్రార్థిస్తారు. ఇది పితృదేవతల ప్రీతికై జరుపుకునే పర్వదినం కూడా. తొలి ఏకాదశి రోజు ఏం చేయాలి? ఈ రోజు ఉదయం 5 గంటల నుండి 9 గంటల మధ్య పూజ చేయడం శుభం. విష్ణు ఆలయాన్ని సందర్శించి ఆ రోజంతా హరినామస్మరణను చేయాలి. ఈ రోజంతా ఉపవాసం చేయడం విశిష్ట ఫలితాలను ఇస్తుంది. నైవేద్యంగా పులిహోర, చక్కెర పొంగలి, అరటిపండును సమర్పించాలి. సాయంత్రం సమయంలో విష్ణు సహస్రనామ పారాయణం మరియు హరినామ సంకీర్తన విశేష ఫలితాలను ఇస్తుంది. పేలాల పిండి విశిష్టత. పేలాలు అంటే పితృదేవతలకు ప్రీతికరమైనవి. పేలాల పిండి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వర్షాకాలం ప్రారంభంలో శరీరానికి తేమ, శీతలత నుండి రక్షణ కల్పిస్తుంది. కొంతమంది రైతులు ఈ పిండి పొలాల్లో చల్లుతూ వర్షాలు పడాలని ప్రార్థిస్తారు. దీని తయారీ విధానం: వేయించిన పేలాలు, బెల్లం, నెయ్యి, శొంఠి, యాలకులు ఇవన్నీ కలిపి మెత్తగా పొడి చేసి సేవించాలి. ఈ రోజున చాలా ఆలయాల్లో పంచరాత్ర పూజలు, శయనోత్సవాలు జరుగుతాయి. భక్తులు శ్రీ హరిపాద సేవలో పాల్గొంటారు. పేలాల ప్రసాదం అందరికీ ఇచ్చే సాంప్రదాయం కూడా ఉంటుంది. ఈ రోజు భాగవతం, విష్ణు పురాణం వంటివి చదవడం శుభప్రదం అని భావిస్తారు. ఈ తొలి ఏకాదశి రోజు భక్తి శ్రద్ధలతో పూజలు జరిపితే ఆరోగ్యం, శాంతి, సంతాన భాగ్యం, సంపద ఇవన్నీ శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో సిద్ధిస్తాయని శాస్త్రాల విశ్వాసం. మీరు కూడా ఈ శుభదినాన ఉపవాస వ్రతంతో, హరినామ స్మరణతో దైవానుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఊరిలో తొలి ఏకాదశి ఎలా జరుపుకుంటారో కమెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. తొలి ఏకాదశి శుభాకాంక్షలు.